హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లతో పాటు చెల్లించవలసినటువంటి DA/DR బకాయిల లిస్టు విడుదల పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్ శాలరీ బిల్స్ అయితే అప్లోడ్ అయిపోయిందనమాట. సో గత నెలలో కొన్ని అప్డేట్స్ కారణంగా శాలరీ బిల్స్ ప్రాసెసింగ్ ఆలస్యమైంది. ఈ నెలలో ఉద్యోగులకు సంబంధించి ఎర్న్డ్ లీవ్ మరియు అడిషనల్ ఇంక్రిమెంట్ డీటెయిల్స్ను హార్డ్ కాపీ రూపంలో సమర్పించాలి అని సూచించబడింది. పెండింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఈ నెలలో పూర్తి చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. సో ఈ ఆదేశాల మేరకు డీడీఓలు అందరూ కూడా సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ని అయితే సబ్మిట్ చేసి సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయడం అయితే పూర్తి అయిపోయిందనమాట. సో ఈ నెల శాలరీ బిల్లులు ప్రాసెసింగ్లో టోకెన్ నెంబర్లు కూడా సంబంధిత అధికారులకైతే అందించారు. ఇటీవల ఆర్థిక శాఖతో అంటే ట్రెజరీ డిపార్ట్మెంట్తో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సమీక్ష నిర్వహించిన సందర్భంగా ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తమ జీతాలు, పెన్షన్లు 1వ తారీఖునే అందేలాగా చర్యలు తీసుకోవాలి అని ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి చూడాలి. సో ఇంకా పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి. ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నిధి లాగిన్ అని టైప్ చేయాలి. తర్వాత మనకు nidhi.apcfss.in అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సో ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా లాగిన్ అడుగుతుంది అనమాట. సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత ఎంప్లాయీ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మనకు పే స్లిప్స్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా రీసెంట్ పే స్లిప్స్ అనేవి మనకు డౌన్లోడ్ అవుతాయి. సో అందులో భాగంగా ఫిబ్రవరి 2025కు సంబంధించినటువంటి పే స్లిప్ మనము చెక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఉద్యోగులకైనా పెన్షనర్లకైనా సరే పే స్లిప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీగా అయితే పెట్టుకోవాలండి. ఎవ్రీ మంత్ మన యొక్క పే స్లిప్లో మన నేమ్ కరెక్ట్గా ఉందా, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా, స్పౌజ్ డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, డిడక్షన్స్ ఏమున్నాయి, ఏమైనా పెరిగాయి తగ్గాయి, ఇవన్నీ కూడా మనము ఎప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటూ, సో ఇక్కడ ఆల్రెడీ డిఏ డిఆర్లు, సో ఉద్యోగులకు డిఏ, పెన్షన్లకు డిఆర్లు ఆల్రెడీ ఉంటాయి. కానీ మనం కూడా మన సైడ్ నుంచి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అండి. సో చేసుకోవాలి. 33.67%తో డిఏ వచ్చిందా, ఇవన్నీ కూడా. పెన్షన్లు కూడా సేమ్ అంతే అండి. పెన్షన్ వచ్చిందా, సో ఎంత వచ్చింది, డిడక్షన్స్ ఏమున్నాయి, అలాగే నేమ్ అలాగే ఉందా లేదంటే చేంజ్ అయిందా, డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ కూడా మొత్తం డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట ఎవ్రీ మంత్ కూడా. ఇక సో బిల్లు స్టేటస్ చెక్ చేసుకునే దానికి ఈ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాని మీద క్లిక్ చేయగానే మనకు యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. సో ఈ విధంగా ఎంటర్ చేసి సైన్ ఇన్ అవ్వడమే అండి. ఇక కొన్ని బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసినట్లయితే ఇంకా బిల్లులు కొన్ని అయితే అక్కడక్కడ బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. సో కొన్ని బిల్లులు నేరుగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే వెళ్ళటం జరిగిందనమాట. సో ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరము, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నము, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలిలో ఇప్పటివరకు బిల్లులు అయితే చాలా వరకు అప్రూవల్ అయి ఉన్నాయన్నమాట. ఇక డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే ప్రయారిటీ వైజ్ పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు వీరికి మొదటగా జీతాలు అయితే జమ కానున్నాయి. సో ఇక్కడ అందరికీ ఒక డౌట్ అయితే వచ్చిండాలండి, మరి 1వ తేదీన జీతాలు జమ అవుతాయా లేదా అనేది అయితే పెద్ద డౌటే. ఎందుకంటే 1వ తేదీ అనేది మనకు సాటర్డే పడిందనమాట, శనివారం. సో శనివారం ఎలాగో పని చేయరు. లాస్ట్ మంత్ కూడా మనం చూసాము, 1వ తేదీన శనివారం 1వ తేదీన మనకు జమ కావాల్సినటువంటి బిల్లులు ఏవి కూడా జమ కాలేదు. అలాగే బడ్జెట్ నిర్వహించిన సందర్భంగా కూడా జమ కాలేదని అయితే చెప్పవచ్చు. సో మరి మొత్తానికి ఈ శనివారం జమ అయ్యే అవకాశాలు అయితే తక్కువే అని చెప్పవచ్చు అండి. ఒకవేళ ఈ శనివారం కనుక జీతాలు జమ అయ్యాయంటే ప్రయారిటీ వైజ్ మొదటగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ ఈ విధంగా అయితే రావటం జరుగుతుంది. అలాగే పెన్షన్లకు ఒక ముఖ్య గమనిక అండి. సో మరో 2 రోజులు మాత్రమే ఏవీసీ సర్టిఫికేట్కి సమయం అయితే ఉంది. ఒకసారి రిమైండ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే సబ్మిట్ చేశారో మీరు ఈ విధంగా మీకు రిసిప్ట్ ఉందా లేదా, మీ రిసిప్ట్లో ఇక్కడ కింద డిస్క్లైమర్లో మీ యొక్క సబ్ ట్రెజరీ ఎస్టీఓ ఉందా లేదా, అలాగే మీ డీటెయిల్స్ అన్నీ కూడా సక్రమంగా కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఇవన్నీ చెక్ చేసుకోండి. లేదంటే పెన్షన్ ఆగిపోయే ప్రమాదం అయితే ఉంది. సో ఇకపోతే గతంలో మనకు GOMS number 30 dated on 15th March 2024 ప్రకారంగా 30.3% ఉన్నటువంటి డిఏడిఆర్ను 33.367కి ఒక 3.64% పెంపుతో జీవోనైతే విడుదల చేశారండి.
మరి జీవో ప్రకారంగా ఇక్కడ మనకు 12 నెలలకు సంబంధించి అరియర్స్ అయితే ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. వీటిని 3 సమాన వాయిదాల్లో, అంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి సెప్టెంబర్ 2024లో చెల్లింపులు చేయాల్సి ఉండగా ఇంకా అరియర్ బిల్స్ ఎనేబుల్ అయితే కావాల్సి ఉంది. అంటే సిఎఫ్ఎంఎస్లో బిల్లు అప్లోడ్ చేసుకోవడానికి. ఇక సెకండ్ ఇన్స్టాల్మెంట్ అప్డేట్ వచ్చేసి డిసెంబర్ 2024లో జమ కావాల్సి ఉంది. సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్ బిల్స్ అయితే ఎనేబుల్ కాలేదు. థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మార్చి 2025లో సిఎఫ్ఎంఎస్లో ఇంకా బిల్స్ అయితే ఎనేబుల్ చేయలేదన్నమాట. మరి ఈ బిల్స్ కనుక ఎనేబుల్ చేసినట్లయితే, ఎందుకంటే ఆల్రెడీ జీవోలో జారీ చేసిన ప్రకారంగానే అండి. సో బిల్స్ కనుక ప్రభుత్వం ఎనేబుల్ చేసినట్లయితే వారి వారి బేసిక్ ప్రకారంగా ఎవరికి ఎంత వస్తుందని అయితే ఈ టేబుల్లో మనము తెలుసుకోవచ్చు. సో చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ బేసిక్ పే అనేది 20,000గా ఉన్న వారికి మొత్తం 12 నెలలకు సంబంధించి రావాల్సినటువంటి 3.64%తో డిఏడిఆర్లు 88,736 రూపాయలు అవుతుంది. అలాగే third instalment arrear amount to be paid in March, ఈ అమౌంట్ వచ్చేసి మనకు దాదాపుగా 2,912 రూపాయలు అయితే ఉంటుంది. అలాగే మన బేసిక్ పెరిగే కొద్దీ ఈ అమౌంట్ అయితే పెరుగుదల చూడవచ్చు. సో బేసిక్ అనేది మనకు 29,000గా ఉన్నవారికి 4,222 రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ అనేది 35,000 ఉన్నవారికి 5,096 రూపాయలు రావటం జరుగుతుంది. అలాగే బేసిక్ పే అనేది 41,000 ఉన్నవారికి 5,970 రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే 50,000 ఉన్నవారికి 7,280 రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే 60,200 ఉన్నవారికి 8,765 రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే 71,000 ఉన్నవారికి 10,338 రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే 80,000 ఉన్నవారికి 11,648 రూపాయలు రావటం జరుగుతుంది. ఇక బేసిక్ పే అనేది 90,200 ఉన్నవారికి 13,133 రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది 1,04,400 ఉన్నవారికి 14,600 రావటం జరుగుతుంది. ఈ విధంగా బేసిక్ పే పెరిగే కొద్దీ వారికి రావాల్సినటువంటి third instalment DA DR arrear amount అయితే ఈ విధంగా పెరుగుదల అయితే ఉంటుందండి. సో మరి ప్రభుత్వము 1వ తేదీని నెల జీతాలు పెన్షన్లు జమ చేస్తుందా లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ DA/DR amount కూడా బిల్స్ ఎనేబుల్ అవుతాయా, జమ అవుతాయా లేదా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఫిబ్రవరి నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ న్యూస్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.